నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అప్పరాజు నాగజ్యోతిగారు రచించిన ప్రక్షాళన అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఫిబ్రవరి 2, 2025లో సాక్షి దినపత్రికలో ఆదివారం ఫండేలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. ఆర్య బావ ఫోన్ చేశాడు నాన్న. ఈవేళ మధ్యాహ్నం 2 గంటల బస్సుకు వస్తున్నాడట. బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండగా అంకిత్ చెప్పిన విషయం వినగానే మనసులో చెప్పలేనంత అలజడి మొదలైంది. మేనల్లుణ్ణి చూడబోతున్నానన్న ఆనందం ఒకవైపు, జరిగిపోయిన సంఘటనల తాలూకు చేదు అనుభవాలు మరొక వైపు ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే నా ప్రమేయం లేకుండానే నా మనసు గతాన్ని తవ్వటం మొదలుపెట్టింది. పుట్టింటికొచ్చిన అక్క కాన్పు సవ్యంగా జరిగి బంగారం లాంటి మేనల్లుడు పుట్టాడని ఇంటిల్లిపాది సంతోషిస్తున్నంతలోనే పిడుగులాంటి వార్త. పొలంలో పనిచేస్తున్న బావని ఏదో విషపురుగు కుట్టడంతో ఆసుపత్రికి తీసుకువెళ్తూ ఉండగా మధ్యదారిలోనే ప్రాణాలు పోయాయని. నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. అక్క అయితే కబురు విన్న వెంటనే కట్టెలా బిగుసుకుపోయింది. అమ్మ శోకాలు మొదలుపెట్టింది. విషయం తెలిసి పరామర్శకొచ్చిన చుట్టుపక్కలంతా పుడుతూనే తండ్రి ప్రాణాలను మింగిన నష్టజాతకుడు అంటూ నా మేనల్లుణ్ణి దూషిస్తూ ఉంటే వినలేకపోయాను. పసివాడిని హత్తుకుంటూ, ఆపండి, పసిపిల్లాడి మీద నింద వేయడానికి మనసెలా వస్తోంది అంటూ వాళ్ళందరి నోర్లు మూయించింది నా భార్య సుజాత. ఆ తర్వాత నాతో, మీరు వెళ్ళి ప్రయాణం ఏర్పాట్లు చూడండి అన్న సుజాత మాటలకు కర్తవ్యం తెలిసొచ్చి బయటకు కదిలాను. ట్యాక్సీ మాట్లాడుకుని కుటుంబం అంతా కలిసి బావ వాళ్ళ ఊరికి బయలుదేరాము. భర్త శవాన్ని చూసి గుమ్మంలోనే కుప్పకూలిపోయింది అక్క. తనతో పాటే అమ్మ కూడా. అది చూసి వయసులో చిన్నదైనా తనకు తానే పెద్దరికాన్ని ఆపాదించుకుని బాధ్యతనంతా నెత్తిన వేసుకుంది సుజాత. దహన సంస్కారాలు పూర్తయ్యాక అక్కని బాబుని తీసుకుని తిరిగి వచ్చేసాము. బావ చనిపోయిన 6 మాసాలకి, రామం, ఒక్కమారు ఊరికి వెళ్ళి మీ బావగారి ఆస్తి వ్యవహారాలు చక్కదిద్దుకుని రావాలిరా. ఆస్తిలో మీ బావ వాటాని నీ మేనల్లుడి పేరున రిజిస్టర్ చేయించుకొనిరా అన్న అమ్మ మాటలకు ఆశ్చర్యపోయా. అమ్మా, బావ వాళ్ళకి ఆస్తిపాస్తులు ఏమున్నాయని మనం వాటాలు పంపకాల గురించి మాట్లాడటానికి అన్న నా మాటలకి, అదేం మాటరా, ఇల్లు 2 ఎకరాల పొలము లేవు. మా అత్తయ్యకు ఆయన ఒక్కడే మగసంతు కాబట్టి ఆ ఇంటి వారసుడిగా ఆ ఆస్తి మొత్తానికి హక్కుదారుడు వీడేగా. మనం వెళ్ళి అడగకపోతే మా అత్తగారు ఆస్తంతా మా ఆడపడుచులకు దోచిపెట్టేస్తుంది అందక్క. అది చెప్పేది నిజమేరా, దాని ఆడపడుచులిద్దరూ ఉంటున్నది ఆ ఇంట్లోనే కాబట్టి మాయ మాటలతో తల్లిని బుట్టలో వేసుకుని ఆస్తి కాజేయగలరు. ఆలస్యం చేయకుండా రేపు ఉదయాన్నే బయలుదేరు ఆర్డర్ వేసింది అమ్మ. మరుసటి రోజే బావ వాళ్ళ ఊరికి ప్రయాణం అయ్యాను.
వాళ్ళింట్లో నన్ను సాదరంగా రిసీవ్ చేసుకున్నారు. అక్కడ కూర్చున్న 3 గంటల్లో నా మనసు ఆ కుటుంబ స్థితిగతులను అంచనా వేస్తూనే ఉంది. పెచ్చులూడుతున్న గోడలు, పై పెంకుల మధ్య నుండి తొంగి చూస్తున్న మబ్బు తునకలు, వాటి గుండా కిందకు జారుతున్న వాన చినుకులు, ఇంకా ఆ అక్కా చెల్లెళ్ల చిరుగుల బట్టలు, ఇవన్నీ చూస్తుంటే నా చిన్నతనంలో బాలమిత్ర కథలో చదువుతున్న కుచేలుడి దైన్యస్థితి కళ్ళెదుట నిలిచినట్లు అనిపించింది. ఉన్న ఆ 2 ఎకరాల్లో పండుతున్న కొద్దిపాటి పంట ఆ ఇంటి జరుగుబాటుకి, ఇంకా మంచాన ఉన్న బావ తల్లి వైద్యానికి అరాకొరగా సరిపోతుందేమో. భోజనాల అనంతరం ఆ పెద్దావిడ చెప్పింది, కట్నం డబ్బులు పూర్తిగా ఇవ్వలేదని పెళ్ళైన ఏడాదిలోపే పెద్దల్లుడు నా కూతురుని పుట్టింటికి పంపించేస్తే 2 మాసాల్లో డబ్బులు సమకూర్చి అక్కని కాపురానికి పంపుతానమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండు అంటూ నాకు ధైర్యం చెప్పిన మీ బావ తొందరపడి వెళ్ళిపోయాడు. 25 ఏళ్ల చిన్నదాన్నేమో కట్నం ఇవ్వలేమన్న కారణంతో పెళ్లి చేసుకునేందుకు ఎవ్వరూ ముందుకు రావటం లేదు. నేను బతికుండగా దీని పెళ్లి చూస్తానో లేదో అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. అధైర్యపడకండి అత్తయ్య గారు, మీరు అనుకున్నవన్నీ తప్పకుండా జరుగుతాయి అంటూ ఓదార్చాను. బావ బాధ్యతలను పంచుకొని మాకు వాళ్ళ ఆస్తిలో హక్కుల గురించి మాట్లాడే అర్హత లేదనిపించడంతో ఆ విషయం ఎత్తకుండానే సాయంత్రానికల్లా ఇంటికి తిరిగి వచ్చేశాను. నేను ఒట్టి చేతులతో అలా వెనక్కి వచ్చేయటం అమ్మకి అక్కకి బొత్తిగా నచ్చలేదు. నా భార్య సుజాత మాత్రం మంచి పని చేశారు, ఏ దిక్కు లేని ఆ కుటుంబాన్ని బాధ పెట్టడం మనకు శ్రేయస్కరం కాదు అంది. 2 ఏళ్ల తర్వాత మాకు బాబు పుట్టాడు. అంతదాకా బాబు అని పిలుస్తున్న నా మేనల్లుడికి ఆర్య అని, నా కొడుక్కి అంకిత్ అని నామకరణం చేసి ఇద్దరిని 2 కళ్ళలా చూసుకోసాగాము. వాళ్ళిద్దరూ బావమరుదులే అయినప్పటికీ రామలక్ష్మణుల్లా ఉండేవారు. పిల్లలు పెరుగుతున్న కొద్దీ నా ఒక్కడి జీతంతో ఇల్లు గడవటం కష్టమవుతూ ఉండటంతో కుట్టు పనులు చేస్తూ చిన్న క్లాసు పిల్లలకి ట్యూషన్లు చెప్తూ చేదోడు వాదోడుగా నిలిచింది సుజాత. ఆర్య 10వ తరగతి ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు. ఇంటర్లో కామర్స్ తీసుకుంటానన్న రోజున లెక్కల సబ్జెక్టు తీసుకుని ఇంజనీరింగ్ చేస్తే లక్షల్లో సంపాదన ఉంటుంది, జీవితంలో త్వరగా పై మెట్లు ఎక్కొచ్చు అంటూ అక్కయ్య వాడిపై ఒత్తిడి పెట్టింది. పిల్లలకు ఆసక్తి లేని చదువులను వాళ్లపై రుద్దటం మంచిది కాదక్కయ్య, వాడికి ఇష్టమైన కామర్స్ చదివి ఆ పైన బ్యాంకు పరీక్షలు రాసి పెద్ద ఉద్యోగంలోనే స్థిరపడతాడు లేదు అంటూ నచ్చ చెప్పి వాడిని కామర్స్ గ్రూపులో చేర్పించాను. ఆ తర్వాత 2 ఏళ్లకి అంకిత్ 10వ తరగతి పూర్తయింది. నాకు విజయవాడ దగ్గర ఓ చిన్న పల్లెటూరులోని బడికి బదిలీ అయింది. పిల్లల చదువులు వాళ్ళ భవిష్యత్తు దృష్ట్యా కుటుంబాన్ని విజయవాడలోనే పెట్టి నేను ఒక్కడినే వెళ్ళాను. ఆర్యను డిగ్రీ కాలేజీతో పాటు బ్యాంకు పరీక్షల కోచింగ్ సెంటర్లోనూ చేర్చాను. అలాగే అంకిత్ని వాడి ఇష్ట ప్రకారం ఇంటర్ సైన్స్ గ్రూప్లో చేర్పించి ఎంసెట్ కోచింగ్లో పెట్టాను. ఏడాదిన్నర కాలం ఏ సమస్యలు లేకుండా గడిచిపోయింది. ఆ తర్వాత నేను తిరిగి విజయవాడకు బదిలీ చేయించుకునే ప్రయత్నంలో ఉండగా హఠాత్తుగా గుండెపోటుతో అమ్మ చనిపోవటం మా అందరికీ పెద్ద షాక్.
దానికి మించిన దుర్వార్తను మరొక 6 నెలల్లో వినాల్సి వస్తుందని ఏమాత్రం ఊహించలేదు. ఆ దుర్దినాన అల్మారా అంతా కింద మీద చేస్తున్న నన్ను చూసి, దేనికోసమండి అంతలా వెతుకుతున్నారు అడిగింది సుజాత. అంకిత్ ఇంజనీరింగ్ అడ్మిషన్ ఫీజుకు డబ్బులు తక్కువ పడుతున్నాయి. అవసరాలకు ఎప్పుడూ ఆదుకునే షావుకారు ఈ మారు పెద్ద మొత్తంలో వ్యవహారం కాబట్టి హామీ కింద ఇంటి దస్తావేజులు కావాలంటున్నాడు. వాటి కోసం వెతుకుతున్నాను అన్నాను. ఆ మధ్య ఎప్పుడో అత్తయ్య గారు వదిన గారు ఆ పత్రాలను తీసుకున్నారండి, మళ్ళీ ఇక్కడ పెట్టారో లేదో, ఉండండి వదిన గారిని అడుగుతాను అని సుజాత అంటూ ఉండగానే అక్కడికొచ్చిన అక్కయ్య, ఏమిట్రా ఎన్నడూ లేనిది దేని గురించో ఒకటే హైరాణ పడుతున్నారు అని అడిగింది. ఇంటి పత్రాల కోసం అక్కయ్య అని అంటూ ఉండగానే, అవి నా పెట్టెలో భద్రంగా ఉన్నాయిలే గాని వాటితో నీకేం పనిరా ఇప్పుడు అన్న అక్కయ్య మాటలకు నా ప్రాణం లేచొచ్చింది. అమ్మయ్య, ఇంటి దస్తావేజులు ఎక్కడికి పోలేదన్నమాట. అవి కనపడకపోయేసరికి కంగారేసిందక్క. నీ మేనల్లుడు ఇంజనీరింగ్ అడ్మిషన్ ఫీజు కోసం ఇంటిని షావుకారి వద్ద తాకట్టు పెట్టక తప్పటం లేదక్క అన్నాను. నా మాటలకు అక్కయ్య కళ్ళల్లో తారసలాడిన కలవరపాటు నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ పైన కొద్దిసేపు అక్క ఏమీ మాట్లాడకపోవటంతో నాలో ఆందోళన పెరిగింది. ఆ తర్వాత మెల్లగా అంది, అది కాదురా తమ్ముడు, అమ్మ చనిపోయే కొద్ది మాసాల ముందు ఈ ఇంటిని నీ మేనల్లుడి పేరిట రాసింది. తండ్రి లేని పిల్లాడికి ఏ క్షణాన ఏ అవసరం వస్తుందోనన్న జాగ్రత్తతో అమ్మ అలా చేసిందిరా అన్న అక్కయ్య మాటలకు నేను సుజాత దిగ్భ్రాంతి చెందాము. అమ్మ అలా చేసిందా? ముందుగా నాతో ఒక్క మాటైనా చెప్పకుండా. నా మాట పూర్తి కాకుండానే, ఏమోరా అవన్నీ నాకు తెలీదు అనేసి అక్కయ్య ఒడివడిగా తన గదిలోకి వెళ్ళిపోతూ ఉంటే నేను సుజాత చేష్టలుడిగి ఉండిపోయాము. ఇద్దరి మనసుల్లోనూ అగ్నిపర్వతాలు బద్దలవసాగాయి. నా మేనల్లుణ్ణి నా కొడుకుతో సమానంగానే కదా చూశాను. వాడికి తండ్రి లేని లోటు రానిచ్చానా? నేను కానీ సుజాత కానీ ఎన్నడైనా అక్కని ఆర్యని పరాయి వాళ్ళుగా చూశామా? నా జీతమంతా ఈ కుటుంబం కోసం, పిల్లల చదువుల కోసమే కదా వెచ్చించాను. అమ్మకి ఇవన్నీ తెలియవా? పోనీ అమ్మకు ఆలోచన లేకపోయింది అనుకున్నా అక్కైనా అమ్మని వారించి ఉండాల్సింది కదా. సర్లే, జరిగిందేదో జరిగిందనుకుని సర్ది చెప్పుకుందాం అనుకున్నా. కనీసం ఇప్పుడైనా ఇంటి పత్రాలను తెచ్చిచ్చి ఇల్లు ఎవరి పేరుని ఉంటే ఏమిట్రా, వెళ్ళి కుదవ పెట్టి డబ్బులు తీసుకురా అనాలి కదా అక్కయ్య. మరిదేమిటి అలా వెళ్ళిపోయింది? మనసంతా భారం అవ్వగా నిస్సత్తువుగా మంచంపై కూర్చుండిపోయాను. నాకే ఇంత బాధగా ఉంటే మెట్టినింట్లో అందరూ నా వాళ్లే అనుకుంటూ నిస్వార్థంగా అందరితో కలిసిపోయిన సుజాతకు ఇంకెంత బాధగా ఉందో. ఆ ఆలోచనతో గభాలను తలెత్తగా కళ్ళనీళ్లతో కనిపించిన సుజాతను చూసి చెలించిపోయాను. లేచి తన భుజం చుట్టూ చేతులు వేసి మంచంపై కూర్చోబెట్టాను.
బెంగ పెట్టుకోవద్దు సుజా, నా పిఎఫ్లో కొంత డబ్బు ఉంది. అలాగే నా స్నేహితుడి మూర్తిని అడిగితే తప్పకుండా సాయం చేస్తాడు. నువ్వేం దిగులు పెట్టుకోకు అంటూ భరోసా ఇచ్చాను. నా మాటలు వింటూనే సుజాత భోరున ఏడ్చేసింది. ఏ పరిస్థితుల్లో అయినా చెల్లించకుండా దృఢంగా ఉండే సుజాత అలా ఏడుస్తూ ఉంటే మరింత దగ్గరికి పొదుపుకోవటం తప్ప ఏమీ చేయలేకపోయాను. దుఃఖభారం ఉపశమించేదాకా తనని అలాగే ఏడవనిచ్చాను. కొంతసేపటికి తేరుకున్న సుజాత, నేను బాధపడుతున్నది మనవాడి చదువు గురించి కాదండి, అదేమంత పెద్ద విషయమని నా నగలను కుదవపెట్టినా లేదా వాటిని అమ్మేసినా ఆ అవసరం జరిగిపోతుంది. కానీ ఇన్నేళ్లుగా మనతోనే మసులుతున్న సొంత మనుషుల మనసుల్లో ఎటువంటి ఆలోచనలున్నాయో తెలుసుకోలేకపోయానే అని బాధిస్తుంది. మన అనుకున్న వాళ్లే ఇంతలా మోసం చేయటాన్ని తట్టుకోలేకపోతున్నానండి. మనది కానీ ఈ ఇంట్లో ఉండేందుకు నాకెంత మాత్రం మనస్కరించడం లేదు. మీతో పాటు వచ్చేస్తానండి అంది దీనంగా. అలాగే సుజా, ఇంజనీరింగ్ అడ్మిషన్ పూర్తి చేసి వాడిని హాస్టల్లో చేర్పించిన తర్వాత మనిద్దరం కలిసి ఊరు వెళ్ళిపోదాం. కాకపోతే నాదొక విన్నపం, ఈ విషయాలను పిల్లల చెవిన వేసి నిష్కల్మషమైన వారి మనసులను పాడు చేయొద్దు. దీన్ని ఇక్కడితోనే మర్చిపోదాం ప్లీజ్ అన్నాను తన రెండు చేతులు పట్టుకుని. సరే అన్నట్లుగా తలూపింది సుజాత. ఆ తర్వాత అక్కకి నాకు మధ్య మాటలు రాకపోకలు ఆగిపోయాయి. పిల్లలు మాత్రం ఎప్పటిలాగే ఫోనుల్లో మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ ఎన్నాళ్లకు ఈ ఇంట్లో అడుగు పెట్టబోతున్న ఆర్యను చూసేందుకు నా మనసు ఉవ్విళ్ళూరుతోంది. మావయ్య అంటూ పాదాలను తాకిన ఆర్య కరస్పర్శకు ఆలోచనల నుండి బయటకొచ్చి వాడిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాను. ఇన్నాళ్లకు ఈ మావయ్యను చూడాలనిపించిందటరా అన్నాను కళ్ళు చెమ్మగిల్లుతూ ఉండగా. అదేం మాట మావయ్య, ఎన్నోసార్లు నీ దగ్గరకు పరిగెట్టుకుని వచ్చేయాలనిపించేది. కానీ ఉద్యోగం తెచ్చుకునేదాకా నీ దగ్గరకు రావద్దని నువ్వు షరతు విధించావని అమ్మ గట్టిగా చెప్పింది. అందుకే నీ మాట దాటకూడదని చెప్పి ఇంతదాకా ఆగాను. బ్యాంకులో ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టుకు నేను సెలెక్ట్ అయినట్టుగా తెలియగానే ఆ మాట నీకు చెప్పాలని వచ్చేశాను మావయ్య. మరొక నెలలో ట్రైనింగ్కి వెళ్ళాలి అంటూ నా నోట్లో మైసూర్ పాకు కుక్కాడు ఆర్య. అదే ఊపులో వంటింట్లోకి వెళ్ళి అత్తయ్య అంటూ సుజాతను రెండు చేతులతో చుట్టేశాడు. వాడి పట్ల సుజాతది మాతృవాత్సల్యమే కాబట్టి జరిగినవన్నీ మర్చిపోయి వాడిని దగ్గరకు తీసుకుంది. ట్రైనింగ్ పూర్తయ్యాక పోస్టింగ్ విజయవాడలోనే ఇస్తారనుకుంటా. అప్పటికి మావయ్య కూడా విజయవాడ బదిలీ అయిపోతే మళ్ళీ అందరం మునుపట్లాగే ఒక్కచోటే ఉండొచ్చు కదత్తయ్య. కల్లా కపటం లేని వాడి మాటలకు మా కడుపు నిండిపోయింది. ఆ వేళ భోజనంలో అన్నీ తనకిష్టమైన ఆదరువులే ఉండటం చూసి అత్త ఈ రుచి ఇంకెక్కడా దొరకదు అంటూ ఆవురావురమని ఆరగించాడు. ఆ తర్వాత అంకిత్తో కలిసి ఊరు చూసేందుకు వెళ్తూ మావయ్య ఇది మీకు ఇవ్వమని ఇచ్చిందమ్మ అంటూ ఒక పెద్ద ప్లాస్టిక్ కవర్ని నా చేతిలో పెట్టాడు. నేను సుజాత ఆశ్చర్యంతో ముఖముఖాలు చూసుకున్నాము. తెరిచి చూస్తే అందులో సీలు వేసిన పెద్ద ఎన్వలప్, ఒక ఉత్తరం కనిపించాయి. ముందుగా ఉత్తరం తెరిచి చదవటం మొదలుపెట్టాను.
తమ్ముడు, ఎన్నడూ లేనిది అక్క నుండి ఉత్తరం ఏమిటా అని ఆశ్చర్యపోతున్నావు కదూ. నీ ఎదుట నిలబడి మాట్లాడేందుకు ముఖం చెల్లకే ఈ లేఖ. తండ్రి లేని ఆర్యకు భవిష్యత్తులో ఏదైనా లోటు జరుగుతుందేమోనన్న అర్థం లేని శంకతో, అంతకు మించిన ధనాశతో అమ్మను ప్రేరేపించి చేయకూడని తప్పే చేశాను. బావ చనిపోయిన నాటి నుండి నన్ను నీ మేనల్లుణ్ణి ఇంట్లో పెట్టుకుని సొంత తల్లిదండ్రుల్లా ఆదరించిన నీకు సుజాతకు ఆజన్మాంతం రుణపడి ఉండాల్సింది పోయి విశ్వాసహీనంగా ప్రవర్తించాను. ఆ పాపమే ఈనాడు నన్ను క్యాన్సర్ రూపంలో దహించి వేస్తోంది. క్యాన్సర్ అన్న మాట చదువుతూనే కొయ్యబారిపోయాను. అది చూసి సుజాత గబాలను నా చేతిలోని ఉత్తరం లాక్కుని పైకి చదివింది. నమ్మక ద్రోహం చేసిన నన్ను తోబుట్టువే కదా అని మంచి మనసుతో నువ్వు క్షమించేసినా పైనున్న ఆ భగవంతుడు శిక్షించక మానడుగా. బ్లడ్ క్యాన్సర్తో నాకు ఆ భగవంతుడు సరైన శిక్షే విధించాడు. అందుకు బాధ లేదు. కానీ నీ మేనల్లుణ్ణి ఒంటరిని చేసి వెళ్తున్నాననే దిగులు మాత్రం తొలిచేస్తోంది. ఇన్నాళ్ళు తండ్రి లేని లోటు తెలియకుండా పెంచిన నువ్వు సుజాత ఇకపై వాడికి తల్లి లేని లోటు తీరుస్తారని ఈ జీవితానికి మిగిలిన ఊరట. ఈ ఉత్తరంతో పాటున్న మరో కవర్లో నీ పేరిట మార్పించిన ఇంటి దస్తావేజులున్నాయి. ఈ చివరి క్షణాల్లోనైనా నా తప్పును సరిదిద్దుకునే అవకాశాన్నిచ్చిన ఆ భగవంతుడికి సదా కృతజ్ఞురాలిని. చిన్న కోరిక తమ్ముడు, నా చివరి రోజుల్ని మీ సమక్షంలో సంతోషంగా గడపాలనుందిరా. నా తప్పుల్ని మన్నించి నన్ను ఆదరిస్తారన్న కొండంత నమ్మకంతో నీ మేనల్లుడి వెనకాలే మరొక బస్సు పట్టుకుని బయలుదేరుతున్నాను. కానీ మీకు నా మొహాన్ని చూపించే ధైర్యం చాలక మన కులదైవమైన వేణుగోపాలస్వామి కోవెలకు వెళ్తున్నాను. మిమ్మల్ని చూడాలని, మీ నీడను చేరాలని మనసు ఆరాటపడుతోంది. నాకు క్షమాభిక్ష ప్రసాదిస్తారు కదూ. ఇట్లు మీ అక్కయ్య. ఉత్తరంలోని చివరి అక్షరాలు వింటూనే ఒక్క ఉదుటిన వేణుగోపాలస్వామి ఆలయం వైపు వెళ్ళాను. నాతో పాటే సుజాత కూడా. అక్కడ మా కోసం ఎదురు చూస్తూ ధ్వజస్తంభం వద్ద నిలబడ్డ అక్కను చూసి పోల్చుకోలేకపోయాను. చిక్కి శల్యమైంది. మాకు కన్నీళ్లు ఆగలేదు. మమ్మల్ని చూసి భూరుమని ఏడుస్తున్న అక్కయ్యను దగ్గరకు తీసుకున్నాం. మహాపరాధం చేశానురా, ఫలితంగా ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోతున్నాను అంటున్న అక్కయ్య నోటికి తన చేతిని అడ్డుపెట్టింది సుజాత. మీకేం కాదు, సైన్సు చాలా అభివృద్ధి చెందింది. అన్ని జబ్బులను నయం చేయలేకపోయినా తీవ్రతను తగ్గించి ఆయుర్దాయాన్ని పొడిగించే మందులనైతే కనిపెడుతూనే ఉన్నారు. మీరు ధైర్యంగా ఉండండి, పదండి ఇంటికి వెళ్దాం అంది సుజాత. అవునక్కయ్య, నీకేం కాదు అని నేను అంటూ ఉండగానే అక్కయ్య సెల్ మోగింది. ఫోన్ తీసిన అక్కయ్య నిలబడే ఓపిక లేక అక్కడే మెట్లపై కూర్చుంది. ఫోన్ తెరపై డాక్టర్ సునీల్ అన్న పేరు కనపడగానే ఆత్రంగా ఆ ఫోన్ అందుకుని, డాక్టర్ గారు, మా అక్కయ్య ఆరోగ్యం ఎలా ఉందో వివరంగా చెప్పండి ప్లీజ్, నాకు చాలా కంగారుగా ఉంది అన్నాను.
మీ అక్కయ్య టెస్ట్ రిపోర్ట్లను నిన్ననే మరొక స్పెషలిస్ట్కు చూపించాము. మీ అక్కయ్యకు వచ్చింది బ్లడ్ క్యాన్సర్ కాదని, కేవలం బ్లడ్ డిజార్డర్ మాత్రమేనని ఖచ్చితంగా చెప్తున్నారు ఆయన. అయినా చివరి తీర్పు కోసం ఒకసారి మీ అక్కయ్యను ముంబై క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి తీసుకువెళ్ళి మరొకసారి బోన్ మ్యారో టెస్ట్ చేయిస్తే మంచిది చెప్పాడు డాక్టర్. ఆ మాట వింటూనే, మా చెవుల్లో పాలు పోశారు డాక్టర్ గారు, రేపే ముంబైకి తీసుకువెళ్ళి పరీక్షలు చేయిస్తాను, thank you అని ఫోన్ పెట్టేసి, చూసావా అక్కయ్య, నీకే జబ్బు లేదు, అనవసరంగా భయపడిపోయి మమ్మల్ని భయపెట్టావు అన్నాను హాయిగా నవ్వేస్తూ. పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు. బహుశా ఇదంతా నా మనసును ప్రక్షాళన చేసి నన్ను మీ వద్దకు చేర్చేందుకు ఆ జగన్నాటక సూత్రధారి ఆడించిన నాటకమేమో అంటూ రెండు చేతులు ఎత్తి భగవంతుడికి మోకరిల్లింది అక్కయ్య. ఆమె మాటలకు బలం చేకూరుస్తున్నట్లుగా అప్పుడే గుళ్ళో గంట మోగింది. శుభం, సాక్షాత్తు ఆ వేణుగోపాల స్వామి అభయం ఇచ్చాడు, ఇంకేం భయం లేదు అన్న సుజాత మాటలకి అందరి మనసుల్లోని ఆందోళన మటుమాయం అవ్వగా ఆనందంగా ఇంటికి బయలుదేరాం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.